ఉన్నాను. మహిళా జిల్లా కర్నూలు జిల్లా అధ్యక్షురాలు. ఈరోజు నిన్నటి రోజు జరిగినటువంటి అగత్యాన్ని సుబ్బనాయుడు అనే ఒక సిఐ, ఒక అధికారి అయి ఉండి, పోలీస్ డిపార్ట్మెంట్ అధికారి అయి ఉండి, మహిళల్ని కాపాడే భద్రత చేసే డిపార్ట్మెంట్లో ఉండి మహిళ మీదే దౌర్జన్యానికి పాల్పడితే ఈ ప్రజా పరిపాలన ఎక్కడికి వెళ్ళిపోతుందో మీరే ఆలోచన చేయాలి. ప్రజలు ఈరోజు చూస్తున్నారు, ప్రతి ఒక్కరు చూస్తున్నారు. ఈరోజు మహిళల పట్ల ఎక్కడ చూసినా చిన్న పిల్లల మీద అత్యాచారాలు, అగాత్యాలు, ముసలోళ్ళ మీద అత్యాచారాలు, అగాత్యాలు, మళ్ళీ మహిళల మీద అత్యాచారాలు, అగాత్యాలు ఎక్కడ పోయినా కూడా ఏడాది దాటుతున్నా కూడా ఈ కూటమి ప్రభుత్వము డైవర్షన్ పాలిటిక్స్ చేస్తుందే కానీ ఎక్కడ ప్రజల మీద పరిపాలన చేయడం లేదు. ఈరోజు ఒక మాజీ మంత్రి విడదల రజనీ గారిని అంత దౌర్జన్యంగా ఆయన చేయి పట్టుకొని లాగి బయటికి ఇగ్గాలని ఏ రాజ్యాంగంలో రాసింది? ఆమె కూడా ఏమడిగింది? సార్ సిఐ గారు, సిఐ గారు ఈ దేనికోసము, సిఐ గారు దేనికోసం అని అర్పిస్తూ ఉంది. ఎందుకంటే ఆయనకి గౌరవం ఇస్తుంది, సిఐ గారు సిఐ గారు అని గౌరవిస్తుంది. కానీ నువ్వు ఎక్కువ మాట్లాడితే నీ మీద కూడా కేసు చేస్తాను అని చెప్పేసి ఒక ఏకవచనంగా ఈరోజు మాజీ మంత్రిని మాట్లాడడం జరిగింది. కాబట్టి ఆయన పోలీసు విధుల్లో నుంచి తక్షణమే తొలగించాలి సుబ్బానాయుడు గారిని. ఈరోజు ఈయన చూసి ఈయన ఎవరి మెప్పు కోసమో ఆయన అలా ప్రవర్తిస్తున్నాడో తెలియదు. ఈ రోజు పాకిస్తాన్ వాళ్ళు భారతదేశం మీద పడి మన దౌర్జన్యంగా ఈ రోజు ఎంతో మంది కుటుంబాలను నాశనం చేస్తున్నారు, ఎంతో మందిని చంపేస్తున్నారు, అన్యాయంగా 30 కుటుంబాలని నాశనం చేస్తున్నారు. ఈ రోషం ఏముంది కదా, ఈ మన ఆంధ్ర రాష్ట్ర మహిళల మీద కాదు. సిఐ సుబ్బనాయుడు గారికి చెప్తున్నాను మీ ద్వారా, ఈ రోజు అక్కడికి పోండి, మీకు ఇంత రోషము ఆక్రోషము రోషం ఉంటే మీరు అక్కడ చూపించండి, పాకిస్తాన్ వాళ్ళ మీద చూపించండి, ఈ మన ఆంధ్ర రాష్ట్ర మహిళల మీద కాదు చూపించేదని మీ ద్వారా నేను చెప్తున్నాను. ఈ రోజు కూటమి ప్రభుత్వం మహిళలు 35,000 మంది మాయమైనారు. నేను నా ప్రభుత్వం వచ్చిన వెంటనే 36,000 మందిని నేను మహిళల్ని రిటర్న్ తీసుకొని వస్తానని చెప్పేసి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఎంతో గగ్గోలు పెట్టారు, బహిరంగ సభలో చెప్పారు. ఒక్కరినన్నా తీసుకొచ్చారా మహిళల్ని? ఈ రోజు ఎక్కడ చూసినా మహిళల దౌర్జన్యమే, ఎక్కడ చూసినా ఈ రోజు ప్రభుత్వము ప్రతి ఒక్కటి అంటే ఈ కరెంటు బిల్లులు పెంచడం ఏంటి, మళ్ళీ ఎక్కడ చూసినా మరి సూపర్ 6 ఎక్కడ చూసినా కానీ సూపర్ 6 ఎక్కడ లేదు, సూపర్ డూపర్ అన్ని జీరో అయిపోయినాయి. మా ప్రజలు సూపర్ 6 ఎక్కడ అడుగుతారో కాబట్టి ఇట్లాంటి డైవర్షన్ పాలసీలు చేస్తున్నారు. ఈ రోజు భారతదేశం అంతా మన అంబేద్కర్ రాజ్యాంగం నడుస్తా ఉంది, కానీ మన ఆంధ్ర రాష్ట్రంలో మాత్రము ఈ రోజు రెడ్ బుక్ రాజ్యాంగం నడిపిస్తున్నారు. సార్, ఈ రెడ్ బుక్ రాజ్యాంగము ఎన్ని రోజులు ఉండదు. ప్రజలు చాలా చూస్తున్నారు ప్రతి ఒక్కటి. ఇప్పటికే ఒక్క ఏడాదికే మాకు వద్దు. ఈ రోజు ఎలక్షన్ వస్తే కూడా ఈ రోజు జగనన్న సీఎం అయిపోతాడు. ఈ రోజు మీరు ఎలక్షన్ పెడితే కూడా ఈ రోజు మన YSRCP కాంగ్రెస్ రావడానికి సిద్ధంగా ఉన్నారు, జనం సిద్ధంగా ఉన్నారని చెప్తున్నాం. కాబట్టి
ఈరోజు ఇక్కడ ఏం చేశారు చెప్పక? ఈరోజు ఇక్కడ ఏం చేశారు?
ఈరోజు ఏం చేశారు?
ఈరోజు మొన్న విడదల రజని గారిని దౌర్జన్యంగా సిఐ సుబ్బనాయుడు గారు దౌర్జన్యంగా ఆమె పట్ల ఆక్రోశాన్ని మరి దౌర్జన్యాన్ని ప్రదర్శించారు. కాబట్టి మహిళలందరూ ప్రతి జిల్లాలో ఆమె ఈరోజు మేము నిరసన వ్యక్తం చేస్తున్నాము. సిఐ సుబ్బనాయుడు గారిని తక్షణమే విధుల నుండి తొలగించాలని మా డిమాండ్ చేస్తున్నాము.